ఏదైతే కష్టతరమైనటువంటిది ఉందో దాన్నే అడుగుతాడు దేవుడు. ఆ కష్టమైనటువంటి దాన్ని మనం ఈరోజు ఇష్టంగా చేయగలిగినట్లయితే అప్పుడు దేవుని రాజ్యం ఇస్తాడు. మత్తయి శుభవార్త 19వ అధ్యాయము 16వ వచనం నుండి 26 వచనాల వరకు చూసినట్లయితే ఒక యవనుడు కనబడుతున్నాడు. దేవుని దగ్గరకు వచ్చి ఏ మంచి కార్యం చేస్తే దేవుని రాజ్యం సొంతం చేసుకోవచ్చని అడిగాడు. ఏ మంచి కార్యం చేయాలని నన్ను ఎందుకు అడుగుతున్నావు, నీకు తెలీదా అన్నట్టుగా ఆయన తిరిగి సమాధానం చెప్పి, మంచి కార్యాలు ఏవైతున్నాయో ధర్మశాస్త్రం ఉన్నటువంటి సమస్తాన్ని కూడా నెరవేర్చాలి. దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, అలాగనే పొరుగువారిని ఆశించకూడదు. ఇటు రీతిగా ఏ ఆజ్ఞలు అయితే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటించాలి, అప్పుడు దేవుని రాజ్యం వస్తుంది అన్నాడు. నేను చేస్తున్నాను, వాటిని అన్నింటినీ నేను అనుసరిస్తున్నాను అన్నాడు. అయితే నీ ధనాన్ని బీదలకు పంచిపెట్టు, ఆ తర్వాత వచ్చి నన్ను వెంబడించు, అప్పుడు దేవుని రాజ్యం వస్తుంది అన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ మాట చెప్పారో వెంటనే అక్కడ దిగ్గును లేచి ఇంటికి వెళ్ళిపోయాడు. యేసు ప్రభు వారు ధనవంతుడైనటువంటి ఆ యవనుడికి ఏది ఇష్టమో, ఏది ప్రీతికరమైనటువంటిదో, ఏది వదులుకోలేకపోతున్నాడో, ఏది తను విడిచిపెట్టడానికి కష్టమైపోతుందో దానిని అడిగారు. దానిని నువ్వు నిజముగా చేయగలిగినట్లయితే, అనగా కష్టతరంగా ఉన్న నీ జీవితంలో ఉన్నటువంటి విషయాన్ని నువ్వు నిజంగా చేయగలిగినట్లయితే అప్పుడు మాత్రమే దేవుని రాజ్యం పొందుకోవచ్చని స్పష్టంగా చెప్పారు. అంటే అన్ని ఆజ్ఞలు కొనసాగిస్తున్నటువంటి అతని జీవితంలో తనకున్నటువంటి ఆస్తి సంపదలను ఇచ్చేయడం అనేటటువంటిది చిట్ట చివరిది, విడిచిపెట్టనటువంటి ఆజ్ఞగా కనబడుతుంది. ఏదైతే మనం విడిచిపెడుతున్నామో ఆజ్ఞల్లో పర్వాలేదని అనుకుంటున్నామో అటువంటి వాటికి కూడా దేవుడు ప్రాధాన్యత ఇస్తున్నాడని ఈ సందర్భంగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దేవుని యొక్క మందిరానికి వచ్చామా వెళ్ళామా అన్నట్టుగా మనకు నచ్చినటువంటి కార్యాలు కొన్నింటిని జరిగించి మిగిలినటువంటి వాటిని విడిచిపెట్టి నేను చేయలేను, దేవుడికి తెలుసు, ఖచ్చితంగా ఆయన సమర్థుడు, నా ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటాడని చెప్పి చాలామంది అపవిత్రంగా తిరిగేటటువంటి వాళ్ళు, దూరం దూరంగా దేవునికి నచ్చినటువంటి కార్యాలు చేసేటటువంటి, భయంకరమైన పాపాలు చేసేటటువంటి వారు సంఘంలోనికి తీసుకొచ్చినటువంటి వారు చాలామంది ఉన్నారు. అపవిత్రులగుటకు కాదు మిమ్మల్ని పిలిచినటువంటిది, పరిశుద్ధులుగా తీర్చబడుటకు, పరిశుద్ధులుగా నివసించుటకని తెస్సలోనికీయులకు, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం ద్వారా స్పష్టంగా తెలియపరిచాడు. పవిత్రంగా ఉండాలి. చాలామంది విచ్చలవిడిగా తిరుగుతున్నారు, వాటి విషయంలో తప్పిపోతూ దేవునికి తెలుసులే అని అంటే కుదురుతుందా? అటువంటి పరిస్థితుల్లో నువ్వు తప్పిపోతున్నటువంటి వాడు అయ్యుండి శరీర సంబంధమైన విషయంలో దేవునికి కానుకలు ఇచ్చుట, దశంభాగములు ఇచ్చుట, అలాగనే ధర్మకార్యాలు చేయుట, అలాగనే పరిచర్యలు చేయుట, పాటలు చక్కగా పాడటం, మంచి వాయిద్య కళాకారులుగా ఉండటం, ఎన్ని చేసినా ఏ మాత్రం కూడా దేవుడు క్షమించడు.
ఏదైతే నువ్వు చేయలేకపోతున్నావో ఆ శరీర సంబంధమైనటువంటి పాపం విషయంలో పవిత్రత ఎలాగైతే పొందుకోలేకపోతున్నావో దానిని మాత్రమే దేవుడు కోరుకుంటున్నాడు. ఇటు పాలు పొందినటువంటి వారు కాదు. ఒక్కొక్కరు కొన్ని విషయాల్లో మరికొన్ని విషయాల్లో తప్పిపోతూ వస్తున్నారు. ఏ విషయాల్లో తప్పిపోతున్నావో ఆ విషయాల్లో ప్రత్యేకమైనటువంటి క్షమాపణలు ఏమి ఉండవు. అందరికీ సమానమే. అందరూ కూడా దేవుని యొక్క చిత్తానుసారంగా నడుచుకున్నటువంటి వారుగా ఉండాలి. లేనటువంటి వాడు ఏమాత్రం కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించడని సుస్పష్టంగా దేవుడు తెలియపరుచున్నాడు. దేవుని రాజ్యంలో ప్రవేశించుట చాలా కష్టతరమైనటువంటి. కనుక ప్రియ సహోదరులారా, ఈరోజు దేవుడు మీ దగ్గర నుండి ఒక్కటి కోరుకుంటున్నాడు. నువ్వు ఇష్టంగా చేసేటటువంటిది, విడిచిపెట్టడానికి కష్టంగా ఉండేటటువంటిది ఏదైతే నీలో ఉందో దాన్ని విడిచిపెట్టేయాలి. నీకు ఏది ప్రీతికరంగా ఉందో పాపం విషయంలో, అనగా దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల విషయంలో ఏది నువ్వు చేయలేకపోతున్నావో ఆ ఆజ్ఞలన్నిటిలో నమ్మకస్తుడవై ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఉంటావో దేవుడు అప్పుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. మారు మనసు పొందండి. దేవుని రాకడ సమీపంగా ఉంది. భయంకరమైనటువంటి ప్రళయం రాబోతుంది. కనుక త్వరితంగా మీరు మారు మనసు పొందినట్లయితే దేవుడు ఇంకా మిమ్మల్ని బట్టి సంతోషిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.